స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, నిన్ను స్తుతించెదను నిత్యము, నిన్ను కీర్తించుటే తథ్యము. స్తుతికి పాత్రుడా. పరలోకమే ప్రతిధ్వనించెను, పరలోకమే ప్రతిధ్వనించెను, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని భూలోకమే ప్రణమిల్లెను, భూలోకమే ప్రణమిల్లెను, రక్షకుడవు నీవని మారు మ్రోగెను స్తోత్రాలతో, మారు మ్రోగెను స్తోత్రాలతో, స్తుతి సింహాసనాసీనుడు. మారు మ్రోగెను స్తోత్రాలతో, మారు మ్రోగెను స్తోత్రాలతో, స్తుతి సింహాసనాసీనుడు. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా. దూతగణములు నిన్ను స్తోత్రించెను, దూతగణములు నిన్ను స్తోత్రించెను, దేవాది దేవుడవని, దేవాది దేవుడవని జ్ఞానులు నిన్ను ఆరాధించిరి, జ్ఞానులు నిన్ను ఆరాధించిరి, రారాజు నీవని మారు మ్రోగెను స్తోత్రాలతో, మారు మ్రోగెను స్తోత్రాలతో, మారు మ్రోగెను స్తోత్రాలతో, స్తుతి సింహాసనాసీనుడు, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, నిన్ను స్తుతించెదను నిత్యము, నిన్ను కీర్తించుటే తథ్యము, నిన్ను స్తుతించెదను నిత్యము, నిన్ను కీర్తించుటే సాధ్యము. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, నిన్ను స్తుతించెదను నిత్యము, నిన్ను స్తోత్రించుటే సాధ్యము. స్తుతించెదను నిత్యము, నిన్ను కీర్తించుటే సాధ్యము. స్తుతికి పాత్రుడా, స్తుతికి పాత్రుడా, స్తుతికి పాత్రుడా, స్తుతికి పాత్రుడా. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. మా స్తుతులకు నీవే కారణ సంభూతుడు, స్తుతులకు యోగ్యుడు, స్తుతి సింహాసనాసీనుడు, స్తుతులకు కారణ సంభూతుడు, స్తోత్రార్హుడవు, పూజార్హుడవు, పూజనీయుడు, స్తుతులపైన ఆసీనుడు, సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని లేఖనం. మా స్తుతులపైన ఆసీనుడవు, నిరంతరము స్తోత్రార్హుడవు, నిత్య స్తోత్రాల పైన ఆసీనుడవు, నిత్య స్తోత్రార్హుడవు, నిత్య పూజనీయుడవు, నిత్యమైన దేవుడవు, నిత్య రాజ్యము కలిగిన మా ప్రభుడవు, నీ వందనాస్తు నిత్యుడవు నాయన. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తున్నాను. ఇది జ్ఞాపకం చేసుకున్నామని ఆరాధన క్రమంలో మీరు జరిగిస్తున్నందుకే స్తుతులు అర్పిస్తున్నాను. ప్రతి శోధన తప్పిస్తున్నందుకే స్తోత్రాలు. నీ సన్నిధితో నింపండి, నీ వాక్యముతో నింపండి, విశ్వాసముతో నింపండి. కొదువుగా ఉన్న ప్రతి కొదువులను తీర్చండి నాయన. ఘనత మహిమ ప్రభావాలను మీకు ఆరోపిస్తున్నాను. మీ మాటలు మాకు ఆరాధన మీరు గైకుంటున్నందుకే స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు. మీ మాటలు మాకు జీవాన్ని ఇస్తాయి, మా సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తాయి.
దేవా, మాకు బ్రతుకునిస్తాయి, నువ్వు స్వస్థపడతాయి, నువ్వు స్వస్థపరుస్తాయి. నీ మాటలు నిత్య జీవపు ఊటలని లేఖనాలు సెలవిస్తున్నాయి. మీరు మాతో నాతో మళ్ళీ మాట్లాడదాం. ప్రతి శోధనను తప్పించి మీరు మహిమ పొందమని, నీకే మహిమ. వచ్చిన వారిని బట్టి, రాలేని వారిని బట్టి కూడా నీకు స్తోత్రాలు అర్పిస్తుంది. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెప్తా ఉంది ఆమేన్. హల్లెలూయా.